నమస్తే, నేను మీ Satish. Welcome to SV6 news. ఇవాల్టి మార్నింగ్ news ఒకసారి చూద్దాం. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాంశాలపై మనదైన విశ్లేషణ చేసుకుందాం. తెలంగాణ మోడల్కు సహకరించండి. నాడు గుజరాత్ మోడల్కు ప్రధానిగా మన్మోహన్ తోడ్పాటు అందించారు. అదే రీతిలో మీరు కూడా మా రాష్ట్రానికి అండగా ఉండాలి. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ విజ్ఞప్తి. RRR metro విస్తరణకు పర్మిషన్ ఇవ్వండి. రీజనల్ రింగ్ రైలు ప్రాజెక్టును త్వరగా చేపట్టండి. హైదరాబాద్ టు బెంగళూరు హైస్పీడ్ కారిడార్ను అభివృద్ధి చేయండి. హైదరాబాద్ బెంగళూరు చెన్నై బుల్లెట్ ట్రైన్ కావాలని వినతి. పీఎంఓలో ప్రధానమంత్రితో 30 నిమిషాలు భేటీ. అలాగే గ్లోబల్ సమ్మిట్కు రండి. ప్రధాని మోదీ, రాహుల్, సోనియా, పలువురు కేంద్ర మంత్రులకు ఆహ్వానం. పార్లమెంట్లో కలిసి ఇన్విటేషన్ అందజేసిన సీఎం రేవంత్. సీఎం వెంట డిప్యూటీ సీఎం భట్టి, కాంగ్రెస్ ఎంపీలు. విజన్ 2047 డాక్యుమెంట్ లక్ష్యంపై ప్రధానికి వివరణ. సో నిన్న ఢిల్లీలో సీఎం అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. గ్లోబల్ సమ్మిట్పై చర్చించారు. అలాగే రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని చెప్పి వినతి చేయడం కూడా జరిగింది. సో దానిపై ఒకసారి చదువుకుంటే, తెలంగాణ మోడల్కు సహకరించాలని ప్రధాని నరేంద్ర మోదీని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. నాడు గుజరాత్ మోడల్కు ప్రధాని హోదాలో మన్మోహన్ సింగ్ అండగా నిలిచినట్లే ఇప్పుడు ప్రధానమంత్రిగా తెలంగాణ మోడల్కు సహకరించాలని మోదీకి ఆయన విజ్ఞప్తి చేశారు. బుధవారం పార్లమెంట్లోని పీఎంఓలో దాదాపు 30 నిమిషాల పాటు ప్రధాని మోదీతో సీఎం రేవంత్ సమావేశమయ్యారు. రీజనల్ రింగ్ రోడ్డు, దానికి సమాంతరంగా రైల్వే లైన్ పనులకు అనుమతి ఇవ్వాలని సీఎం కోరారు. Mannanur Srisailam elevated corridor, Hyderabad Bengaluru Chennai bullet train ఇతర పెండింగ్ ప్రాజెక్టులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశ విస్తరణ పనులకు అనుమతులు ఇవ్వాలని, మొత్తం 162.5 కిలోమీటర్ల పొడవునా విస్తరించే ప్రతిపాదనలను ఇప్పటికే కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం అందజేసిందని ప్రధాని దృష్టికి సీఎం తీసుకెళ్లారు. 43,848 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టే ఈ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్గా తీసుకెళ్లేందుకు ఆమోదించాలన్నారు. రింగ్ రైల్ ప్రాజెక్టును త్వరగా చేపట్టాలి. రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగానికి కేబినెట్ ఆమోదంతో పాటు ఫైనాన్షియల్ అప్రూవల్ ఇవ్వాలని ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేశారు. దక్షిణ భాగం నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలని కోరారు. రీజనల్ రింగ్ రోడ్డు వెంట ప్రతిపాదనలో ఉన్న రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టును వీలైనంత త్వరగా చేపట్టాలన్నారు. హైదరాబాద్ నుంచి అమరావతి మీదుగా బందర్ పోర్టు వరకు 12 lane 12 lane greenfield express highway, Hyderabad నుంచి బెంగళూరు హైస్పీడ్ కారిడార్ను అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపాలని ప్రధానికి ఆయన విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ నుంచి శ్రీశైలం పుణ్యక్షేత్రం నిరంతరాయంగా రవాణా సదుపాయం ఉండేలాగా టైగర్ రిజర్వ్ మీదుగా మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు 4 లేన్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ ప్రతిపాదనలు ఆమోదించాలన్నారు. సో వినతుల చిట్టానైతే విప్పారు. మొత్తం ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అన్నిటికి కూడా సహకరించాలని చెప్పి సీఎం బృందం నిన్న మోదీని కలవడం అయితే జరిగింది. వారితో విన్నవించుకోవడం అయితే జరిగింది. ఇక గ్లోబల్ సమ్మిట్ పైన కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించి కూడా ఆహ్వానాలు అయితే అందించింది.
అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ 2047 గ్లోబల్ సమ్మిట్కు రావాలంటూ ప్రధాని మోదీని సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించారు. అలాగే Congress parliamentary party chairperson Sonia Gandhi, Lok Sabha ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పలువురు కేంద్ర మంత్రులను కలిసి ఇన్విటేషన్ అందజేశారు. బుధవారం పార్లమెంట్లో ప్రధాని మోడీతో సీఎం రేవంత్ సమావేశమయ్యారు. ఆయన వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఎంపీలు మల్లు రవి, గడ్డం వంశీకృష్ణ, చామల కిరణ్ కుమార్ రెడ్డి, కుందూరు రఘువీర్ రెడ్డి, సురేష్ షెట్కార్, డాక్టర్ కడియం కావ్య, అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ముద్రించిన గ్లోబల్ సమ్మిట్ ఆహ్వాన పత్రికను ప్రధానికి సీఎం అందించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం ఎంచుకున్న వికసిత్ భారత్ 2047 లక్ష్యాలకు తగ్గట్టుగా $3 ట్రిలియన్ ఆర్థిక వృద్ధి లక్ష్యంగా తెలంగాణ భవిష్యత్ సంకల్పంతో ముందుకు సాగుతున్నదని ప్రధాని వివరించారు. అన్ని రంగాల అభివృద్ధి లక్ష్యాలు అనుసరించే భవిష్యత్తు ప్రణాళికలు విశ్లేషించేలా తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ రూపొందించినట్లు చెప్పారు. నీతి ఆయోగ్ సలహాలు సూచనలతో పాటు అన్ని రంగాల నిపుణుల మేధో మథనంతో తయారు చేసిన ఈ విజన్ డాక్యుమెంట్ను గ్లోబల్ సమ్మిట్లో ఆవిష్కరించనున్నట్లు తెలిపారు. తెలంగాణ రైజింగ్ విజన్లో భాగంగా చేపడుతున్న అభివృద్ధి పనులకు కేంద్ర ప్రభుత్వం తగిన సహాయ సహకారాలు అందించాలని కోరారు. సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీతో భేటీ. ప్రధానితో భేటీ అనంతరం లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని పార్లమెంట్లోని ఆయన ఆఫీస్లో సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్కు రావాలని ఆహ్వానించారు. అదే ఛాంబర్లో ఉన్న ప్రియాంక గాంధీకి సైతం ఆహ్వానం పలికారు. వారిద్దరికీ సమ్మిట్లో ఆవిష్కరించనున్న విజన్ డాక్యుమెంట్ గురించి వివరించారు. 10 జన్పథ్లో సిపిసి చైర్మన్ సోనియా గాంధీని డిప్యూటీ భట్టి, ఎంపీలతో కలిసిన సీఎం రేవంత్ మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణ అభివృద్ధి అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్రాన్ని నిలిపేలా నిర్వహిస్తున్న సమ్మిట్కు రావాలని కోరారు. అంతకుముందు పార్లమెంట్లో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను వేరువేరుగా కలిసి ఇన్వైట్ చేశారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ గురించి లక్ష్యాలను కేంద్ర మంత్రులకు సీఎం వివరించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి తన ఢిల్లీ పర్యటన ముగించుకొని తిరిగి హైదరాబాద్ బయలుదేరారు. సో నిన్న ఢిల్లీలో సీఎం షెడ్యూల్ మొత్తం కూడా బిజీ బిజీగా అయిపోయింది. ఇటు ప్రధానమంత్రితో కలిసి రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధికి సంబంధించినటువంటి వివిధ వినతులు అయితే వివిధ విజ్ఞాపనలు చేయడం విజ్ఞాపనలు అందించారు. అంతేకాకుండా దాని తర్వాత గ్లోబల్ సమ్మిట్ కూడా ఆహ్వానం పలికారు. గ్లోబల్ సమ్మిట్పై రాష్ట్ర ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. వీలైనంత ఎక్కువ మందిని ఆహ్వానించి ప్రపంచ అంటే విశ్వవ్యాప్తం చేసేలాగా, హైదరాబాద్ పేరును మరోసారి మారుమోగేలాగా 2047 విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరించేలాగా ఒక పక్కా వ్యూహంతో రాబోయే రోజుల్లో హైదరాబాద్ని విశ్వనగరంగా తీర్చిదిద్దేలా ఒక ప్రణాళికతో అయితే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. దీని నేపథ్యంలోనే గ్లోబల్ సమ్మిట్కు కేంద్ర మంత్రులతో పాటు రాష్ట్ర పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలతో పాటు అందరినీ కూడా ఆహ్వానం పలుకుతుంది. సీఎం షెడ్యూల్లో మొత్తం ఇదే, ఇటు ఆహ్వానం పలకడం, అటు విజ్ఞాపనలు కేంద్ర మంత్రులను కలిసి వారిని కూడా ఇన్వైట్ చేయడంతో పాటు రాష్ట్రానికి కావాల్సిన వాటిని అడగడం కూడా వారి షెడ్యూల్లో ఒకటిగా ఉంది. దాని తర్వాత ఆ పర్యటన తర్వాత అనంతరం హైదరాబాద్ చేరుకున్నారు. ఇక విజయేంద్ర ప్రసాద్ను పలకరించిన సీఎం, ప్రధాని మోదీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్, కేంద్ర మంత్రులకు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఆహ్వానం అందించేందుకు పార్లమెంటుకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి అక్కడ కనిపించిన సినీ రచయిత, రాజ్యసభ సభ్యుడు విజయేంద్ర ప్రసాద్ను ఆత్మీయంగా పలకరించారు. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అనంతరం మరో మంత్రిని కలిసేందుకు సీఎం ముందుకు సాగారు. ఆ దారిలో కూర్చుని ఉన్న విజయేంద్ర ప్రసాద్ను చూసి సీఎం రేవంత్ రెడ్డి ఆగి పలకరించారు. అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి కాసేపు పలు అంశాలపై ఆహ్లాదంగా ముచ్చటించారు. తర్వాత ఏపీ ఎంపీ, ఒకప్పటి సహచర ఎంపీ మిథున్ రెడ్డిని సీఎం రేవంత్ రెడ్డి ఆప్యాయంగా పలకరించారు. సో రాజమౌళి గారి తండ్రి అలాగే రాజ్యసభ ఎంపీ విజయేంద్ర ప్రసాద్తో భేటీ జరగడం, అంటే క్యాడర్లో నడుస్తుండగా ఆయన కనపడంతో ఆత్మీయంగా పలకరించి కాసేపు ముచ్చటించారు. అక్కడ ఉన్న వారందరూ కూడా అందరూ తెలుగువారు కావడంతో చాలా, అంటే ఎంతైనా ఢిల్లీలో మన అన్న వాళ్ళు కల్పిస్తే ఆ ఉండే ఆనందం వేరు. అలాగా వాళ్ళందరూ కూడా ముచ్చటించుకొని కాసేపు సీఎం అక్కడ ఆగి వారితో మాట్లాడారు. ఇక బాలుడిపై కుక్కల దాడి, సీఎం రేవంత్ ఆరా, ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు సమీక్షించాలని అధికారులకు ఆదేశం. హైదరాబాద్లోని హయత్నగర్లో మూగ బాలుడు ప్రేమ్చంద్పై వీధి కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. సీఎంఓ, జీహెచ్ఎంసీ అధికారులతో బుధవారం ఆయన మాట్లాడారు. ఖర్చుకు వెనకాడకుండా మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఆరోగ్య పరిస్థితి ఎప్పటికప్పుడు సమీక్షించాలని చెప్పారు. బాలుడి కుటుంబ సభ్యులను కలిసి వారిని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులకు సూచించారు. సీఎం ఆదేశాలతో GHMC additional commissioner Raghuprasad, chief medical officer Padmaja, chief veterinary అధికారి వకీల్తో బల్దియా కమిషనర్ ఆర్వి కర్ణన్ సమీక్షించారు. ప్రస్తుతం నిలోఫర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాలుడు ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించేందుకు chief medical officer doctor Padmaja, chief veterinary ఆఫీసర్లకు సీఎం బాధ్యతలను అప్పగించారు. జనావాస ప్రాంతాల్లో వీధి కుక్కలు లేకుండా ఇప్పటికే చేపట్టిన డ్రైవ్ను ముమ్మరం చేయాలన్నారు. Mayor Gadwal Vijayalakshmi, deputy mayor Moti Srilatha Shobhan Reddy కూడా ఈ ఘటనపై ఆరా తీసి బాలుడికి మెరుగైన వైద్య సేవలు అందేలా చూడాలని అధికారులకు సూచించారు. నిలోఫర్లో చికిత్స పొందుతున్న బాలుని GHMC deputy floor leader Koppula Narasimha Reddy పరామర్శించారు. సీఎం ఢిల్లీలో ఉన్న ఘటనపై స్పందించినందుకు ఆయన కృతజ్ఞత తెలిపారు. బాలుడి తల్లిదండ్రులకు సాయం చేసేందుకు శానిటేషన్ విభాగం నుంచి ఇద్దరు మహిళా సిబ్బందిని నియమించారు. సో హయత్ నగర్ శివగంగ కాలనీ జరిగినటువంటి కుక్కల దాడిలో గాయపడ్డ బాలుడి విషయంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా కేర్ తీసుకుంటుందని మనకు అర్థమవుతుంది. ఢిల్లీలో ఉన్నా కూడా సీఎం రేవంత్ దీనిపైన సమీక్షించి వాటిని ఆరా తీసి ఆ అబ్బాయికి ఎలా ఉంది ఏంటని చెప్పి అధికారులను కూడా ఆదేశించడం అయితే జరిగింది. ఇప్పటికే పూర్తి స్థాయిలో అటు మేయర్తో సహా డిప్యూటీ మేయర్తో సహా అందరూ కూడా ఆ అబ్బాయి ఆరోగ్య విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం పైన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. ఆ అబ్బాయి ఆరోగ్యపరంగా మళ్ళీ కోలుకునేలాగా, పూర్తి స్థాయిలో కోలుకునేలాగా చర్యలు అయితే చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం.
ఏపీకి ఎక్కువ, తెలంగాణకు తక్కువ. పన్నుల వాటాలో ముందున్న తెలంగాణపై కేంద్రం వివక్ష. కేంద్రానికి రాష్ట్రం నుంచి ట్యాక్సుల రూపంలో 4,32,000 కోట్లు, ఏపీ నుంచి 3,32,000 కోట్ల రూపాయలు. కేంద్రం నుంచి ఐదేళ్లలో ఏపీకి 3,23,000 కోట్లు, తెలంగాణకి ఇచ్చింది 1,84,000 కోట్లు మాత్రమే. పన్నుల వసూల్లో సింహభాగం అందిస్తున్న నిధుల పంపిణీలో మాత్రం తెలంగాణ రాష్ట్రంపై కేంద్రం తీవ్ర వివక్ష చూపుతోంది. దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న తెలంగాణకు మొండిచేయి చూపిస్తూ పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్కు మాత్రం పెద్దపీట వేస్తుంది. గత ఐదు ఆర్థిక సంవత్సరాలకు అంటే 2020 నుంచి 21, అలాగే 2024 నుంచి 2024-25 సంవత్సరాలకు సంబంధించిన పన్నుల ఆదాయం రాష్ట్రాలకు చేసిన కేటాయింపుపై రాజ్యసభలో కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి ఇచ్చిన లిఖితపూర్వక సమాధానం ఈ చేదు నిజాన్ని బట్టబయలు చేసింది. సిపిఎం ఎంపీ జాన్ బ్రిట్టాస్ అడిగిన ప్రశ్నకు కేంద్రం గణాంకాలను పరిశీలిస్తే దక్షిణాది రాష్ట్రాల పట్ల, మరీ ముఖ్యంగా తెలంగాణ పట్ల కేంద్రం అనుసరిస్తున్న తీరు చర్చనీయాంశంగా మారింది. గత ఐదేళ్లలో ప్రత్యక్ష పన్నులు స్థూల జీఎస్టీ రూపంలో తెలంగాణ నుంచి కేంద్ర ఖజానాకు ఏకంగా 4,32,000 కోట్లు మొత్తం వసూళ్లలో 3.87% వెళ్ళాయి. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళింది కేవలం 3,32,000 కోట్లు, అంటే పర్సంటేజ్లో చెప్పుకోవాలంటే 2.97. అంటే ఏపీ కంటే తెలంగాణ సుమారు 1,00,000 కోట్ల రూపాయలను అదనంగా కేంద్రానికి పన్నుల రూపంలో చెల్లించింది. IT, pharma, real estate రంగాల్లో తెలంగాణ సాధించిన ప్రగతి వల్లే ఇంతటి భారీ మొత్తాన్ని కేంద్రానికి సమకూర్చగలిగింది. ఇక్కడ చూసుకునే డేటా కూడా ఉంది మన దగ్గర. రాష్ట్రం తెలంగాణ ఇచ్చింది, కేంద్రానికి వెళ్ళింది 4,32,000 కోట్లు అయితే ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఇచ్చింది 1,84,000 కోట్ల రూపాయలు మాత్రమే. అదే ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్కి అయితే వాళ్ళు కేంద్రానికి ఇచ్చింది 3,32,000 కోట్ల రూపాయలు అయితే వాళ్ళు తీసుకుంది మాత్రం 3,23,000 కోట్ల రూపాయలు. అదే ఉత్తరప్రదేశ్ 5,14,000 కోట్ల రూపాయలు ఇస్తే రాష్ట్రాన్ని తీసుకుంది మాత్రం 11,84,000 కోట్ల రూపాయలు. బీహార్ 76,000 కోట్లు మాత్రమే ఇచ్చింది. చూడండి ఎంత స్వల్పంగా ఉందో వాళ్ళు ఇచ్చింది. ఈ ఫిగర్స్ మొత్తం మీరు గమనిస్తే 76,000 కోట్లు మాత్రం బీహార్ ఇచ్చింది. కానీ బీహార్ నుంచి కేంద్రం నుంచి బీహార్ తీసుకుంది మాత్రం 6,50,000 కోట్ల రూపాయలు. అంటే ప్రతిసారి కేంద్రం తెలుగు రాష్ట్రాల పట్ల, ముఖ్యంగా తెలంగాణ పట్ల గత కొన్నేళ్ళుగా గమనిస్తే తీవ్ర వివక్ష అయితే కనిపిస్తూనే ఉంది. ఎప్పుడు కూడా కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా, అది కాంగ్రెస్ అన్నా, బీజేపీ అయినా, ఎన్డీఏ అయినా కానీ ఆంధ్రప్రదేశ్ అంటే ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉండదు. ఇప్పుడు రాష్ట్రాలు వేరైనా కానీ వివక్ష మాత్రం మామూలుగా లేదు. అందులో ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రాలు వేరయ్యాయి. ఇప్పుడు తెలంగాణ నుంచి తీసుకునేది ఎక్కువ, కానీ ఇచ్చేది మాత్రం తక్కువ. బీహారు 76,000 కోట్ల రూపాయలు మాత్రమే 5 సంవత్సరాల్లో ఇస్తే ట్యాక్సుల రూపంలో, కానీ ఆ రాష్ట్రం తీసుకుంది మాత్రం అక్షరాల 6,50,000 కోట్ల రూపాయలు.
ఇంత సొమ్ము అంటే తెలంగాణ ఏం తక్కువ చేసింది, బీహార్ ఏమి ఎక్కువ చేస్తుంది? అంటే దేశానికి కావాల్సినంత అభివృద్ధిలో తోడ్పాటు అందిస్తూనే తనను తాను నిలదొక్కుకోవడానికి తెలంగాణ ప్రయత్నం చేస్తుంది. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు మాత్రం తెలంగాణ పట్ల వివక్ష చూపుతూనే ఉన్నాయి. ఈ గణాంకాలే ప్రత్యక్ష నిదర్శనం. అందులో కూడా నిన్నటి పార్లమెంటు అంటే లోక్సభలో జరిగినటువంటి చర్చలో అక్కడ అడిగినటువంటి ప్రశ్నలకు కేంద్రం నుంచి వచ్చిన నివేదిక ఇది, ఎవరో రూపొందించిన నివేదిక కాదు. స్వయాన అక్కడ ఎవరైతే మంత్రి ఉన్నారో ఆ మంత్రి ఇచ్చినటువంటి గణాంకాలు ఈ విషయాన్ని తెలుపుతున్నాయి. తెలంగాణ పట్ల వివక్షకు ఇది ఒక వివక్ష చూపుతున్నారు అనడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. ఇది బీహార్ 76,000 కోట్లు ఇస్తే వాళ్ళకి ఇచ్చింది మాత్రం ఇచ్చింది 6 లక్షల కోట్ల రూపాయల పైన ఇచ్చారు. మరి అదే తెలంగాణ 3 లక్షల ఇచ్చింది 4,32,000 కోట్ల రూపాయలు 5 ఆర్థిక సంవత్సరాల్లో కలిపి. వాళ్ళ రాష్ట్రానికి వచ్చింది మాత్రం కేవలం 1,84,000 కోట్ల రూపాయలు. ఇది ఎక్కడ న్యాయం అని తెలంగాణ సమాజం ప్రశ్నిస్తుంది. తెలంగాణకు కావాల్సినటువంటి నిధులు సమకూరిస్తే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా వేగం పెరుగుతుంది. తద్వారా అభివృద్ధి చెందేది రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశం కూడా అభివృద్ధి చెందినట్టే కదా. ఒక ప్రాంతంని వివక్ష చూపడం వల్ల ఆ ప్రాంత ప్రజల పట్ల ఉండేటువంటి వివక్ష అంటే 60 ఏళ్ళుగా వివక్ష చూపుతున్నారంటూ చేసిన పోరాట ఫలితంగానే రాష్ట్రం సిద్ధించింది. ఆ తర్వాత కూడా ఇంకా కేంద్రం ఒకప్పుడు సొంత రాష్ట్రం అంటే సొంతంలో అన్యాయం చేశారన్న ఒక భావన ఉండేది. ఇప్పుడు కేంద్రం కూడా వివక్ష చూపుతుందన్న ఒక ఆలోచన రాష్ట్ర ప్రజల్లో పెరుగుతూ వస్తుంది. ఈ గణాంకాలు చూసిన తర్వాత మరింత అసంతృప్తి పెరిగే అవకాశం ఉంటుంది. కేంద్రం ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంపై ప్రత్యేక దృష్టి పెట్టి తెలంగాణ సమాజానికి కావాల్సినటువంటి అభివృద్ధి కోసం కావాల్సినటువంటి నిధులు సమకూరిస్తే అంటే ఇవ్వాల్సినంత ఇస్తే కనుక మరింత పుంజుకునే అవకాశం ఉంటుంది. తద్వారా దేశానికే మేలు జరుగుతుంది. కోవిడ్ కాలంలో వ్యాక్సిన్ అందించిన రాష్ట్రంగా ఘనకీర్తిని సంపాదించుకున్న తెలంగాణ రాష్ట్రానికి మనం ఎంత సమాజంలో ఎంత చేసినా తక్కువే అవుతుంది. సో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం మరింత పెంచాల్సిన అవసరం ఉంది నిధుల రూపంలో. పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవాల జోరు, అత్యధికంగా ఆదిలాబాద్ జిల్లాలో 30 మంది సర్పంచులు. ముగిసిన మొదటి విడత నామినేషన్ల ఉపసంహరణ. బరిలో నిలిచిన అభ్యర్థుల సంఖ్యపై నేడు క్లారిటీ. అభ్యర్థులకు తెలుగు వర్ణమాల ప్రకారం గుర్తుల కేటాయింపు. మూడో విడత నామినేషన్లు షురు. రెండో విడత సర్పంచ్ స్థానాలకు 28,278 నామినేషన్లు. ఒక్కో పంచాయతీకి సగటున 6 నుంచి 7 పోటీ. వార్డులకు 93,595 నామినేషన్లు. అత్యధిక నామినేషన్లతో నల్గొండ జిల్లా టాప్. ఉపసంహరణకు 5వ తేదీ దాకా గడువు, 14 పోలింగ్, అదే రోజు ఫలితాలు. మొదటి విడత సంబంధించిన గుర్తులు అయితే కేటాయింపు జరిగింది. రెండో విడత సర్పంచ్ స్థానాలకు నామినేషన్లు కూడా ముగిసిపోయాయి. ఇంకా ఉపసంహరణ సంబంధించినటువంటి గడువు కూడా రేపటి రోజు అయిపోతుంది. సో ఏకగ్రీవాల జోరు అయితే ఏకగ్రీవాలు అయితే జోరుగా సాగుతుందని తెలుస్తుంది. ఒకసారి ఆ వార్తా కథనం పూర్తి చదువుకుంటే, మొదటి విడత పంచాయతీ ఎన్నికలు కీలక దశకు చేరుకున్నాయి. ఎన్నికల నామినేషన్ల ఉపసంహరణ గడువు బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు ముగిసింది. తద్వారా అధికారులు పోటీలో నిలిచే సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థుల తుది జాబితా ఖరారు చేశారు. బుధవారం సాయంత్రం వరకు జరిగిన అందిన వివరాల ప్రకారం ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా 30 గ్రామాల్లో సర్పంచులు ఏకగ్రీవం అయ్యారు. ఖమ్మం జిల్లాలో 19 మంది, జోగులాంబ గద్వాల్లో 15 గ్రామాలు, మెదక్ 15, నాగర్ కర్నూలు 14, భద్రాద్రి కొత్తగూడెం 14, యాదాద్రి 14, నారాయణపేట 13, కామారెడ్డి 11, జనగామ 10, మహబూబ్నగర్ 9, మహబూబాబాద్ 8, ములుగు 7, మంచిర్యాల జిల్లాలో 6 గ్రామాల్లో సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవమయ్యినట్లు తెలిసింది. ఆయా చోట్ల సర్పంచ్ స్థానాలకు ఒకే ఒక్క నామినేషన్ రాగా విజేతను అధికారికంగా ప్రకటించడమే మిగిలింది. సర్పంచులు ఏకగ్రీవమైన అనేక గ్రామాల్లో వార్డు మెంబర్లు కూడా ఏకగ్రీవం కావడం విశేషం. ఈ లెక్కన మొదటి విడత ఎన్నికలు జరగనున్న 4232 గ్రామ పంచాయతీల్లో సుమారు 400 దాకా సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం అయ్యే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. కాగా అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి పూర్తి వివరాలు అందలేదు. అర్ధరాత్రి వరకు జిల్లాల వారీగా బరిలో మిగిలిన అభ్యర్థుల జాబితాలు అందుతూనే ఉన్నాయి. వీటిపై గురువారం క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయని ఎస్ఈసి అధికారులు చెబుతున్నారు. అభ్యర్థులకు గుర్తుల కేటాయింపు. బరిలో నిలిచిన అభ్యర్థులకు ఆయా జిల్లాల్లో గుర్తులు కేటాయించారు. పంచాయతీ ఎన్నికలు పార్టీ రహితంగా జరుగుతుండటంతో అభ్యర్థులకు వారి పేర్లలోని తెలుగు అక్షరక్రమం ఆధారంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ సూచించిన గుర్తులను కేటాయిస్తున్నారు. అభ్యర్థులు నామినేషన్ పత్రంలో తమ పేరును ఏ విధంగా పేర్కొంటే ఆ పేరులోని మొదటి అక్షరం ఆధారంగానే వారికి బ్యాలెట్ పేపర్లో స్థానం కల్పిస్తున్నారు. కొందరు అభ్యర్థులు తమ ఇంటి పేరు ముందుగా, మరికొందరు తమ పేరును ముందుగా పేర్కొనడం ద్వారా కొంత సమస్య తలెత్తింది. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల్లో తొలిసారిగా నోటా గుర్తును అందుబాటులోకి తీసుకొచ్చారు. గుర్తుల కేటాయింపు ప్రక్రియ పూర్తయిన తర్వాత పోలింగ్కు అవసరమైన బ్యాలెట్ పత్రాలను ముద్రించి ఆయా గ్రామాలకు పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. తొలి విడత ఎన్నికలు 11 జరగనుండగా అదే రోజు విజేతలను ప్రకటించనున్నారు. మూడో విడత నామినేషన్లు షురు. మూడో విడత నామినేషన్ల ప్రక్రియ బుధవారం ప్రారంభమైంది. జిల్లాల వారీగా ఎన్నికల అధికారులు నోటిఫికేషన్ వెలువరించి అనంతరం ఓటర్ జాబితా ప్రకటించారు. ఆ వెంటనే నామినేషన్ ప్రక్రియ మొదలుపెట్టారు. తొలి రోజు నామినేషన్లు అంతంత మాత్రంగానే వచ్చాయి. కాగా అన్ని జిల్లాల నుంచి నామినేషన్లకు సంబంధించిన పూర్తి వివరాలు రాలేదు. దీంతో వీటి వివరాలను ఎన్నికల ఆఫీసర్లు ప్రకటించలేదు. ఈ విడతలో 4159 పంచాయతీలకు 36,452 అభ్యర్థులకు ఎన్నికలు జరగనున్నాయి. శుక్రవారం నామినేషన్లకు ఆఖరు గడువు, 9 నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. అదే రోజు బరిలో నిలిచిన అభ్యర్థుల జాబితాను అధికారులు వెల్లడిస్తారు. అభ్యర్థులు కేటాయించిన గుర్తుల లిస్టు కూడా రిలీజ్ చేస్తారు. 15 పోలింగ్ ఉంటుంది. సో 3 విడతలుగా జరిగే పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి సో తొలి విడత ఈ నెల 11వ తారీఖున జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఎన్నికల గుర్తులను కూడా ఎస్ఈసి ప్రకటించింది. ఎవరు <coughs> కేటాయింపులు కూడా జరిగాయి. అంటే అభ్యర్థుల తెలుగు అక్షరాల ప్రకారం, అంటే అచ్చయ్య పేరు ఉంటే కనుక ఆ అక్షరంతో మొదటి ఆ వ్యక్తికి మొదటి గుర్తు కేటాయించే అవకాశం ఉంటుంది. అంటే తనకి కావాల్సిన అంటే తనకి ప్రాధాన్యత మొదట ఉంటుంది. అలాగే అక్షర క్రమంలో వారి వారి పేరును బట్టి అయితే కొద్ది సమస్య కూడా తలెత్తిందనగా మనకు తెలుస్తుంది. పేర్లలో కొంతమంది ఇంటి పేరు ముందుగా తర్వాత తమ పేరును రాసుకున్నారు, కొంతమంది తమ పేరును ముందు రాసుకున్న తర్వాత ఇంటి పేరును రాసుకున్నారు. ఈ విధంగా కాస్త సమస్య కూడా తలెత్తినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే రెండో విడత సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ పూర్తయిపోయింది. ఇక ఉపసంహరణ రేపు ఉపసంహరణ ప్రక్రియ జరగనుంది. అలాగే మూడో విడత సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా యథావిధిగా సాగుతూ ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి వరుస క్రమంలో పనులు జరుగుతూ స్పీడ్గా వేగంగా జరుగుతున్నాయి. ఇదే సమయంలో ఏకగ్రీవాలు కూడా జోరందుకున్నాయి. చాలా జిల్లాలో ఏకగ్రీవాలు అవుతున్నాయి. గ్రామ సర్పంచులను ఏకగ్రీవం చేసుకుంటున్నారు. ఖమ్మం జిల్లాలో దాదాపు 4 పంచాయతీలు ఏకగ్రీవం అయ్యాయి. సో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు పాలాభిషేకం విగ్రహానికి ఫోటోకి పాలాభిషేకం కూడా చేశారు. మరింత యుగం రాష్ట్రంపై దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అంతంతే. రాష్ట్రంలో చలి తీవ్రత మరింత పెరగనున్నది. దిత్వా తుఫాను ఎఫెక్ట్ రాష్ట్రంపై పెద్దగా లేకున్నా ఈ నాలుగైదు రోజుల పాటు రాత్రి ఉష్ణోగ్రత పెరిగాయి. అయితే ప్రస్తుతం ఈ తుఫాను తీవ్ర అల్పపీడనంగా బలహీనపడడంతో మళ్లీ రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. బుధవారం ఉదయం వాయుగుండం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడి తమిళనాడు, పుదుచ్చేరికి మధ్యలో కేంద్రీకృతమై ఉందని, అది గురువారం అల్పపీడనంగా మరింత బలహీనపడుతుందని ఐఎండీ పేర్కొంది. తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించినా ఎక్కడా వాన పడలేదు. తుఫాను గమనం మారడం కారణంగా రాష్ట్రంపై తుఫాను ఎఫెక్ట్ అంతగా లేదని అధికారులు చెబుతున్నారు. ఇక ఇప్పటికే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చలి తీవ్రత పెరిగింది. 18 జిల్లాల్లో 15 డిగ్రీల లోపే రాత్రి టెంపరేచర్లు రికార్డు అయ్యాయి. అత్యల్పంగా ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్లో 10 డిగ్రీలు నమోదైంది. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమేరిలో 11.5 డిగ్రీలు, నిర్మల్ జిల్లా సాయినగర్లో 11.9, నిజామాబాద్ జిల్లా సాలూరులో 12.3, కామారెడ్డి జిల్లా డోంగ్లీలో 12.5, సంగారెడ్డి జిల్లా ఝరాసంగంలో 12.9 డిగ్రీల చొప్పున సైట్ టెంపరేచర్లు నమోదయ్యాయి. అత్యధికంగా జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్లో 19.5 డిగ్రీల మేర నైట్ టెంపరేచర్ రికార్డ్ అయింది. హైదరాబాద్ సిటీలోని యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో 14.9 డిగ్రీలు నైట్ టెంపరేచర్ నమోదైంది. కాగా రాబోయే 5 రోజుల్లో రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడుతుందని, చలి పెరిగే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. దాదాపు అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో చలి ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
సో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. అంటే దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మన రాష్ట్రంపై అంతగా లేదని కూడా, తెలంగాణ రాష్ట్రంపై అంతగా లేదని కూడా చెప్తున్నారు. ఇక తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా వారు సూచనలు చేస్తున్నారు. అత్యల్పంగా చలి తీవ్రత ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి 10 డిగ్రీలు నమోదైంది అత్యల్పంగా ఉష్ణోగ్రతలు. ఇక దాని తర్వాత ఆసిఫాబాద్ జిల్లా కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో 11.5 డిగ్రీలు. ఇక నగరంలో అయితే హైదరాబాద్ సిటీలో అయితే హైదరాబాద్ యూనివర్సిటీలో 14.9 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందంటగా చెప్తున్నారు. రోడ్లు డ్రైనేజీల పునరుద్ధరణకు 100 కోట్లు ఇవ్వండి, కేంద్రానికి ఎంపీ కడియం కావ్య వినతి. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రోడ్లు డ్రైనేజీల పునరుద్ధరణకు 100 కోట్లు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఎంపీ కడియం కావ్య కోరారు. బుధవారం 0 అవర్లు ఆమె మాట్లాడుతూ జీడబ్ల్యూఎంసీ పరిధిలో 200 మిల్లీమీటర్లకు పైగా వర్షం కురవడంతో 45 కాలనీలు నీట మునిగాయని, పలు రహదారులు దెబ్బతిన్నాయని తెలిపారు. 1200 మందిని 12 పునరావాస కేంద్రాలు తరలించామని చెప్పారు. అమృత్ స్మార్ట్ సిటీల స్కీమ్స్ కింద చేపట్టిన డ్రైనేజీ పనులు 66% పూర్తి కావడంతో బాధితులు ఇబ్బందులు పడాల్సి వచ్చిందని పేర్కొన్నారు. సో వరంగల్లో వర్షాలు పడితే అది వరద ముంపుకు గురవుతున్న విషయం తెలిసిందే. దీంతో ఈ నేపథ్యంలోనే కడియం కావ్య, స్థానిక ఎంపీ కడియం కావ్య వరంగల్ రోడ్లు అభివృద్ధి కోసం రోడ్లు కానీ విస్తరణ డ్రైనేజీ విస్తరణ సంబంధించినటువంటి పనులకు సంబంధించి 100 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందిగా కేంద్రాన్ని వినతి చేశారు, విజ్ఞప్తి చేశారు. దానికి సంబంధించిన వార్తా కథనం ఇది. ఇంకా అప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ఉద్యమకారులకు మోసం. ఏ ఒక్క ప్రాజెక్టు ఉద్యమకారుల పేరు పెట్టలేదు, జాగృతి అధ్యక్షురాలు కవిత. నిన్న ఎల్బీనగర్లో శ్రీకాంతాచారి తొలి మలిదశ ఉద్యమ తొలి అమరుడు, తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన తొలి అమరుడు శ్రీకాంతాచారి విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తీవ్రమైన వ్యాఖ్యలు అయితే చేశారు. అప్పుడు అధికారంలో బీఆర్ఎస్ కానీ లేదు అంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కానీ ఉద్యమకారులు మోసం చేస్తూనే ఉన్నారని చెప్పి ఆమె అయితే విమర్శలు చేశారు. ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఉద్యమకారులు పేరు పెట్టలేదని కాంగ్రెస్ ప్రభుత్వం పదే పదే ఇందిరా, రాజీవ్, మన్మోహన్ పేర్లు పెడుతూ ఉంది, కానీ ఉద్యమకారులు పేరు పెడితే దానికి ఒక సార్థకత ఉంటుందన్నట్టుగా ఆమె చెప్పారు. దిశ చూసుకుంటే రెండో వన్డేలో సౌత్ ఆఫ్రికా చేతిలో టీమిండియా ఘోర పరాజయం. చేజేతుల బ్యాటింగ్లో రాణించిన ఫీల్డింగ్, బౌలింగ్లో విఫలం. 358 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించిన ప్రత్యర్థి జట్టు. విరాట్, రుతురాజ్ సెంచరీ వృధా. 3 వన్డేల సిరీస్ 1-1తో సమం. సో సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మ్యాచ్లో టీమిండియా ఓటమి పాలైంది. 358 పరుగుల భారీ లక్ష్యాన్ని కూడా సౌత్ ఆఫ్రికా జట్టు ఛేదించింది. దీంతో 3 వన్డేల సిరీస్లో 1-1తో సమమైంది సిరీస్.
ఛత్తీస్గఢ్లో 12 మంది మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్ బీజాపూర్లో భారీ ఎన్కౌంటర్. మృతుల్లో డీవీసీఎం మొడియం వెల్లా, మిగతా నక్సలైట్లు డెడ్ బాడీని గుర్తించాల్సి ఉంది. బస్తర్ ఐజీ సుందర్ రాజ్. ప్రాణాలు కోల్పోయిన ముగ్గురు డిఆర్జీ జవాన్లు. నిన్నటికి అందిన వార్తల ప్రకారం అయితే 5 మంది చనిపోయారని చెప్పారు. పూర్తి స్థాయి కథనం చదువుకుంటే 12 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో మృతి చెందారు. దాంట్లో మృతుల్లో డీవీసీఎం మొడియం వెల్లా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మిగతా వాళ్ళని కూడా గుర్తించాలని చెప్పి బస్తర్ ఐజీ సుందర్రాజ్ తెలిపారు. ప్రభుత్వ హాస్టల్స్లో చేపల కూర, క్రీడా పాఠశాలల్లోనూ సంక్రాంతి పండుగ తర్వాత అమల్లోకి కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. కొత్త ఏడాది నుంచి మత్స్యకారులకు బీమా. 6,152 సంఘాల్లోని 4.21 లక్ష 4,21,000 మంది వర్తింపు. రైతు బీమా తరహాలో అమలుకు ప్రతిపాదనలు. కోహెడ వద్ద అత్యాధునిక హంగుల్లో మార్కెట్ నిర్మాణం. తెలంగాణ చేప ప్రత్యేక బ్రాండ్ తెచ్చేలా ప్లాన్. సో మత్స్యకారులకు సంబంధించినటువంటి వారి అభివృద్ధికి సంబంధించి వారికి ఉపాధి మరింత పెంచేలాగా, వారికి మరింతగా ఆదాయం పెరిగేలాగా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక రూపొందించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా రైతు బీమా తరహాలోనే మత్స్యకారులకు కూడా బీమా అందించే అంశంపై ఆలోచిస్తుంది. దీనిపైన అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలు అలాగే ప్రభుత్వ హాస్టల్స్ అలాగే క్రీడా పాఠశాలలో కూడా చేపల కూరను తమ మెనూలో చేర్చేందుకు సన్నాహాలు చేస్తుంది. సంక్రాంతి తర్వాత ఇది ఉండే అమల్లోకి వస్తుందని చెప్పేసి వార్తా కథనం ద్వారా తెలుస్తుంది. ఇవి ఇవాల్టి మార్నింగ్ news. మరో రోజు మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.